అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ముద్దా సోమశాస్త్రి గారు రచించిన తెలియక చేసిన పుణ్యం అనే కథను విందాం. ఈ కథ జూలై 2011 చందమామలో ప్రచురింపబడింది. పూర్వకాలమందు కాశీనాథుడనే ఒక యతీశ్వరుడు ఉండేవాడు. అతనికి ఇవ్వటమే కానీ పుచ్చుకోవడం అనేది తెలియదు. ఇలా చేస్తున్నామనే విషయం స్మరణ లేకుండానే కాశీనాథుడు రోజు లోకానికి ఎన్నెన్నో ఉపకారాలు చేస్తూ ఉండేవాడు. తమకు తెలియకుండానే సూర్యచంద్రులు ఎలా మనకు వెలుగునిస్తున్నారో, ఎటువంటి ప్రతిఫలము కోరక పువ్వులు మనకు వాటి పరిమళాన్ని ఎలా వెదజల్లుతాయో, అలానే కాశీనాథుడు తనకు తెలియకుండానే లోకానికి మంచి చేసేవాడు. ఈ విధంగా కాశీనాథుడు చేస్తూ వచ్చిన పుణ్యంతో స్వర్గలోకమంతా నిండిపోయింది. ఇది చూసి దేవగణమందరూ ఆశ్చర్యపోయారు. మానవ మాత్రుడేమిటి, ఇంత పుణ్యం చేయగలగడమేమిటి, దీని రహస్యం ఏదో తెలుసుకోవాలి అని తలచి దేవదూతలు ఒకనాడు విమానం మీద అతన్ని తమ లోకానికి రప్పించారు. వారు కాశీనాథునికి సమస్తమైన మర్యాదలు చేసి, మహానుభావ, నీవు చేసిన సుకృతం ఇంతింత కాదు, దీనికి గాను నీవు ఏమి కోరుకుంటే అది నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు. వారు ఎన్ని విధాలు అడిగినా యతీశ్వరుడు నాకేమీ అక్కరలేదు అని అంటూ వచ్చాడు. అప్పుడు దేవదూతలు, ఏమయ్యా స్వామి, నీవు నీ చేతులతో ఎవరిని తాకితే వాళ్లకు వ్యాధులు నయమై ఆరోగ్యవంతులయ్యేటట్టు చేయమన్నావా అన్నారు. వద్దు బాబు, అటువంటి మహిమలు కనబరచటం ఆ సృష్టికర్తకే చెల్లుతుంది, కానీ నా వంటి మానవ మాత్రులకు తగదు అంటూ నిరాకరించాడు కాశీనాథుడు. పోనీ నీకు ఒక ఆకర్షణీయమైన కొత్త స్వరూపం ఇస్తాము, అప్పుడు ప్రజలందరూ నీ వద్దకు చేరుతారు, వారికి భగవంతుని గురించి బోధ చేద్దువు గాని అని మళ్ళీ చెప్పారు వారు. అందుకు కాశీనాథుడు, వద్దు వద్దు, జనులు నా వద్ద చేరటం ప్రారంభిస్తే దేవుణ్ణే మరచిపోతారు. అయినా దేవుణ్ణి గురించి ఒకరు బోధించేదేమిటి, ఆయన తన సంగతి తనే చూచుకోగలడు అని బదులు చెప్పి తప్పించుకోజూశాడు. అయితే చెడ్డవాళ్లను మంచివాళ్లుగా మార్చే సాధనం ఇస్తాము, దానిని ఉపయోగించావంటే నీకు గొప్ప కీర్తి వస్తుంది, ఏమంటావు అని అడిగారు దేవతలు. వద్దయ్యా బాబు, ఎక్కడో దేవదూతలు చేయవలసిన ఇటువంటి మహత్తర కార్యాన్ని నన్ను చేయమంటారేమిటి అన్నాడు కాశీనాథుడు. మహాత్మా, మరి మేము ఏమి ఇస్తామన్నా వద్దంటావే, నీ అంతటి నీవే ఏదైనా కోరుకో అని బలవంత పెట్టారు దేవదూతలు. నాయనా, పరమేశ్వరుని కృప ఉంటే చాలు, అంతకు మించి నాకేమీ అక్కరలేదు అని తప్పుకున్నాడు కాశీనాథుడు. స్వామి, నీవు ఇది కావాలి అని కోరుకొనకపోయినట్లయితే మేమే ఆలోచించి ఏదో ఒకటి నీకు ఇవ్వక తప్పదు అని నిష్కర్షగా చెప్పారు దేవదూతలు. అందుకు కాశీనాథుడు చిరునవ్వుతో, ఓహో అలాగా, అయితే నాకు తెలియకుండానే నేను లోకానికి ఉపకారం చేయగలిగినది ఏమైనా అనుగ్రహించండి అన్నాడు.
అతను ఇలా అడిగేసరికి వాళ్ళు కంగారు పడ్డారు. నలుగురూ కలిసి బాగా ఆలోచించి చివరకు ఒక విచిత్రమైన మహిమను కాశీనాథునికి ప్రసాదించారు. యతి నడిచేటప్పుడు వెనక వైపులా ఇరువైపులా నేల మీద అతని నీడ పడుతుంది కదా, అతనికి అగపడని ఆ నీడ పడినంత మేర ఒక మహత్తరమైన ప్రభావం కనపడుతుంది. అది ఏమిటి అంటే ఆ నీడ తొక్కిన వాళ్లకు ఎటువంటి వ్యాధులైనా నయమైపోతాయి. మందులకు కుదరని మనోవ్యాధులు కూడా మాయమైపోతాయి. కాబట్టి విచారాలన్నీ తొలగిపోయి వాళ్ళు హాయిగా ఉంటారు. కాశీనాథుడు భూలోకానికి వచ్చి మామూలుగా తన దారిన తను నడిచిపోతూ ఉంటే అతని నీడ పడినంత మేరలోనూ బీళ్లు పచ్చబడేవి, మోళ్లు చిగిర్చేవి, ఎండిపోయిన వాగులు స్వచ్ఛమైన జలంతో నిండిపోయేవి. పాలిపోయి కృషించి ఉన్న శిశువులు ఒక్క లిప్తలో తేరుకుని ఆరోగ్యవంతులై నవనవలాడుతూ ఉండేవాళ్ళు. ఇలా తమ బిడ్డలలో కలిగిన మార్పు చూసి వారిని కన్నతల్లులు పొంగిపోయేవాళ్ళు. లోకంలో ఇంత పని జరుగుతూ ఉంటే ఈ సంగతి కాస్తంతైనా కాశీనాథునికి తెలియనే తెలియదు. తన నీడలో ఇంత మహత్తు ఉన్నట్టు, ఆ మహిమ వల్ల లోకానికి గొప్ప ఉపకారం జరుగుతున్నట్టు కాశీనాథుడు ఎరగనే ఎరగడు. ఇదే దేవదూతలు చేసిన చిత్రం. ప్రజలు ఏనాడైతే అతని నీడలోని మహిమను గుర్తించారో అప్పటి నుంచి చడీ చప్పుడు చేయకుండా యతీశ్వరుణ్ణి మెల్లగా వెంబడించి అతని నీడ పడిన ప్రదేశంలో ప్రవేశించి ఎవరికి కావలసిన సౌఖ్యాలు వారు పొందుతూ ఉండేవాళ్ళు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.